ఉంది బ్యాండేజీ బ్యాండేజీ
బ్యాండేజ్ బ్యాండేజ్ స్వామి దగ్గర అన్నీ పెట్టుకున్నాను సార్.
పిల్లలు ఉన్నారు.
ఇలా కాదు కానీ అన్నీ ఉంటాయి. వాడు ఇంటికాడ ఇరవై దెబ్బలు ఉంటాయి అని కావాలా?
నువ్వు విడిచిపెట్టు.
కొద్దిగా ఎనర్జీ అయ్యేది.
కొంచెం ఇది కొంచెం మనం ఇట్లా స్కిన్ దగ్గరికి వేసి కట్ ఫెవిక్విక్ ఉంటే కూడా అతికియవచ్చు సార్, అతుకుతుంది ఫెవిక్విక్తో ఉంటే స్కిన్ ఏం కాదు సార్.
ఫెవిక్విక్ మళ్ళా స్కిన్కు ఇబ్బంది కదా.
కాటన్ ఇట్లా పెట్టి పెడతారా బ్యాండేజ్? వట్టిగా డైరెక్ట్ వేస్తారా?
అవును అవును, లేదు డైరెక్ట్గా కట్టేయచ్చు.
బ్యాండేజ్ పో అంటే మళ్ళీ అతుక్కొని.
అయితే ఫైట్ నిన్న జరిగింటుంది కదా సార్ నువ్వు అన్నట్టు,
లేదు లేదు ఇప్పుడు బ్లడ్ ఇప్పుడే వస్తుంది. అది ఎప్పుడైతే దానికి ప్రమాదం అనిపించినప్పుడే అది కోపానికి వస్తాయి అన్నమాట.
అవునా? ఆహా.
మనం పోయంగానే అది కోపపడుతుందంటే నాకు అప్పుడే ఐడియా వచ్చింది అన్నాను నేను.
అంటే పిల్లి దాడి చేసిన
ఎనివే దానికి పిల్లి మనిషి అని తెలియదు పాపం, వాటికి హామ్ చేస్తుందని మాత్రం తెలుసు. దీనికి మించిన యాంటీబయాటిక్ అయితే లేదు.
ఇది కవర్ అవుతుంది అది స్కిన్ మళ్ళీ వచ్చేస్తుంది.
అవుతుంది.
దీన్ని వదిలేస్తే ఫాస్ట్గా ఒక దగ్గర పోయి కూర్చుంటుంది, ఇంకా అది పాకులాడదు అనమాట. పాకులాడినప్పుడల్లా ఇక్కడ దెబ్బ తగులుతుంది.
ఇప్పుడు ఏదైనా కప్పని మింగిందా సార్ నీ ఐడియా ప్రకారం?
ఇగో అది నేను చెప్పింది దాని మీద పెట్టేసి
అవును,
మింగింది కదా.
చుట్టుపక్కల ఇది
ఇగో ఇది ఇది తల పట్టుకోవాలి ఎవరన్నా, లేదంటే మీరన్నా చుట్టాలి. సరం అక్కనే వస్తుంది దగ్గరికి. నేను ఫాస్ట్గా కట్ చేస్తా. అమ్మ కొద్దిగా బ్లేడ్ ఉందా?
సీజర్ ఇది లేకుంటే
కత్తెర కత్తెర ఉంటుంది.
కత్తెర ఉన్నా పర్లేదు,
దీని మీద
కాటన్ మీద ఉందా దాంట్లో?
నేను చేస్తాను. కాటన్ అట్లా పెడితే డైరెక్ట్ దానికి అతుకుంటుంది, స్కిన్ కూడా వస్తుంది.
ఆహా.
నాకు ఒక కత్తెర ఇస్తే సరిపోతుంది.
ఇదిగో.
ఒక నిమిషం.
దీనికి అయితే తోకలనే ఉంటుంది స్వామి బలం.
ఏముండదు, అంతా అట్లా మిమ్మల్ని భయపెట్టించాను అందరు.
చెప్పడం అట్లా చెప్పి కరెక్ట్ చెప్పింది స్వామి. మెల్లి అక్కడనే అక్కడనే మెల్లి
కొంచెం ఇప్పుడు అది ఇస్తారా?
ఈయనే ఉంది.
బెటర్డేనా?
సీజర్ సీజర్ కత్తెర
కాటన్
కాదు కాదు
కత్తెర
ఉందా?
కాదు, అదే
కాటన్ నీతో
సోనిఫిక్స్
బెటర్డేనా?
పసుపా
బెటర్
బెటర్డింది ఇక్కడ.
అక్కడనే అన్నతో
అక్కడ చేతిలో.
ఆయింట్మెంట్ ఇస్తారా? బెస్ట్ ఆయింట్మెంట్ ఇస్తారు.
ఇది మళ్ళీ దానికి పెట్టవచ్చో లేదు మరి.
ఏం లేకుంటే మేము వాడుకుంటాం మీకు.
అదే మామూలుగా అయితే తగ్గింది.
తగ్గుతుంది. సేమ్ స్కిన్ టోన్ సేమ్
దాని మీద వేసుకొని, చేతి కాటన్
అట్లా చేతి మీద వేసుకో.
ఇది కూడా ఉంది అనేది చూడండి, ఇది ఇదే
మీద వేసుకోండి అన్న.
ఒక నిమిషం ఆగు నాన్న, కొద్దిగా స్వామి
నియోస్పిరిన్ అంట, ఇది పెట్టొచ్చా?
నేను పెడతా.
బెటడిన్ పసుపు అన్నీ <laughs> చేసినావా?
ఫెంటాస్టిక్. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో దాన్ని
పక్కు కడుతుంది అయ్యప్ప.
కట్టాలి, పక్క పక్కే కట్టాలి.
కట్టాలనే, ఒక్క చీమ కూడా దాన్ని తగలకూడదు అని చూస్తున్నారు.
అది ఊసిపోతుంది కదా.
ట్రీట్మెంట్ ఆహా కూడదు.
ఇట్లా స్వామి ఒకటి ఇట్లా. పాపం ఎవరి పనులు వాళ్ళు.
నువ్వు మర్చిపోయి తోకుడిచి పెట్ట కొడితే మామూలు కొట్టదు అది. అది అదేమంటారు
తోకనే మెయిన్, తోకనే కదా మెయిన్.
అవునా?
అన్నా,
ఇక మన స్వామికి నేను వీడియో ఇవ్వాలనుకున్నాను, డిసైడ్ అయినా, అందుకు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా.
జరిపోద్దు కదా అది. మన చిల్లరకొల్లతో కొట్టినట్టు కొడుతుంది.
అంతే.
యాక్చువల్లీ దానికి చేతన అవుతలేదు. శివ కొంచెం గట్టిగా మన బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేటట్టు
మళ్ళీ యాక్టివ్గా ఉంటే గట్టిగా
ఇది కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా దీన్ని మనం కాపాడినట్టే.
అంతేనా సార్?
దానికి ఊసిపోయేటట్టు కట్టు. మళ్ళీ ఒకటే మూడే నాకు తెలిసి అట్లనా?
అమ్మో తీసేసుకుంటా స్వామి. అది అది ఎట్లా తీసేసుకుంటా అంటే అది కూడా చెప్తాను మీకు. దాని కడుపులో ఉన్న హెయిర్ అంతా ఒక టైట్ ఉండే హోల్లోకి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు
అయ్యప్ప అది చర్మం పైకి లేపి బెదడిని పెట్టినావా దానిలో?
పెట్టా
ఇంత తోలు
పెట్టింది.
ఎక్కువ టైట్గా ఏం పెట్టకండి.
లేదు కొత్తగా
అంటే
అన్నా కనుక
డాక్టర్ ఆయననే డాక్టర్, పెద్ద మనిషే డాక్టర్.
తోలు తోలు.
అగో okay Super.
okay good super.
ఒక్కసారి పెట్టిన
దగ్గరికి
అట్లా అనాలనా అది?
అంటే స్వతహాగా ఆక్సిజన్ తీసుకుంటున్నాను
ఓకే రైట్.
ఆ నాలుకకు టచ్ కాదు కదా.
వా
ఇప్పుడు. కొన్ని వాటర్ స్వామి అక్కడ ఆయింట్మెంట్ పెడతా, కొంచెం ఇంకా దగ్గర
అన్నీ ఉన్నాయి చూడు.
పెట్టలే ఆడ.
కొంచెం ఆయింట్మెంట్ పెట్టు. ఓకే అమ్మా, ఓకే.
ఏడా ఇంకేడైంది?
ఏం కాదు ఆయన దగ్గర
ఓకే, ఐగలు పట్టినాయి చూడు.
అక్కడ ఈగలు ఆగుతున్నాయి.
ఇది
ఈగ లాగా కాడ పెట్టు,
ఈడ
ఇది ఇది పోయి ఇది పోయి
ఆడనే ఉంచాడు ఆయింట్మెంట్.
ఉంది కానీ ఆడ కాదు.
ఇక్కడ ఏమో చూసి పెట్టు.
కాటన్ తీసుకో, నేను చెప్తా.
పెట్టినా ఆల్రెడీ అక్కడ ఆయింట్మెంట్ అంటిస్తా, ఆయింట్మెంట్ అంటిస్తా సార్.
దీంతో తుడిచేసే బస్ కదా.
అది అది బెటర్
చూడు ఇందాక చాలా కోపంగా ఉండే, ఇప్పుడు ఏమంటలేదు,
అట్లా కాదు బ్రదర్, నేను ఏమంటున్నా, దీన్ని పోసుకొని దీని అంతా తుడు,
కూల్ అయిపోయింది కదా.
చూడు చేసిన
ఈగలు వాలవు ఇక
అట్లా అట్లా అని చెప్పి కూడా డ్రెస్సింగ్ ఏమంటున్నాడు. బ్లడ్ ఎక్కడ ఉంది అక్కడ
అబ్బా ఎక్కడ ఈగలేదు.
ఆ నుంచి తుడిచేసే.
కోపంగా ఉండే కదా స్వామి ఇంతకుముందు.
తల బాగా ఎత్తుకొని ఉండే. ఓ ఇక్కడ ఇక్కడ చూడు, నేను ఇక్కడ చెప్తున్నాను.
ఆడ ఉంది చూడు, ఆడ ఉంది అంత
ఈడ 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 ఈడ.
ఇది బ్లడ్ ఉంది కదా.
బ్లడ్ కోసం వస్తుంది అది, గాయం లేదు.
అబ్బా
కానీ ఫింగర్స్ బాగా తీసుకుంటుంది.
ఫెంటాస్టిక్.
అదే కొంచెం
ఆడవాడు
అది కూడా కడతావా?
డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ ఏం అవసరం లేదు అది.
కడతావా? కడితే బెటర్ నాకు తెలిసి.
మెల్లి
తుడిచి కట్టేసింది ఆ మాట. ఇది
స్వామి, దానికి మండదా? ఇది మనకు పెట్టడం
ఎందుకు మండదు అది మనలాంటి ఏదో ఐట్మెంట్ అంటే దానికి ఏం నాకు అవసరం నాకు తెలుసు.
డైరెక్ట్ ఆయింట్మెంట్ పసుపు ఏమొద్దా?
ఐట్మెంట్ కొంచెం
అది క్లాత్ మస్తు ఉంది కదా, కొంచెం చుట్టరాదు అట్లా పెట్టేసి చుట్టేసి
కొంచెం అంటే అబ్బా, మీరు నేను ప్రాణం కాపాడినట్లే.
కాపాడినట్లేనా? డాక్టర్ సాబ్ వచ్చారు. మా స్వామిని, మన డాక్టర్ అల్లుడు
చూద్దురా. పెని భయపడుతుంది,
కానీ
అంత కట్ చేసుకో, వాడు కత్తెర ఇప్పుడు మా మా స్వామిని, మా సాగర్ స్వామిని ఆ డాక్టర్ సాబ్ చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ సర్జరీ చేసే ఇప్పుడు వా ఫెంటాస్టిక్ అసలు.
పెని రానంటే.
కట్టు నాయన బ్యాండేజ్ అట్లా కాదు, అట్లా కాదు, దీన్ని కట్టడానికి రాదు.
మొత్తం కట్టేసాను అట్లా చుట్టమని.
నువ్వు కూడా నిలవాడు తీసుకుంటా ఫోటో అట్లుండు. స్టేటస్ ఏం పెట్టాలన్నా bigness big snake in my house అని పెట్టాలన్నా, in my compound అని పెట్టాలన్నా?
Big rats, big rat snake.
Doctor sir
అంతే.
కొంచెం ఫోటో తీసుకో.
big snake long snake
పైకి రాకుండా
నిన్న కనిపించింది ఇది. యాక్చువల్లీ దాని గాయమైనది, అందుకే చెప్తాను.
బయట
అంతే. డాక్టరా స్వామి? సర్జరీ డాక్టర్ సాబ్ వచ్చిండు కానీ సర్జరీ చేసేసాం మన సాగర్ స్వామి అల్లుడు.
బెటడిన్
ఫాస్ట్. అవును
అది మహాదేవ్ హాస్పిటల్ పేరు. ఒకసారి
పెబ్బేర్ల మాది హాస్పిటల్ సార్దే.
అట్లా అట్లనా? మీరు రండి.
రామన్న సవన నువ్వు రా. ఏం కాదు, నువ్వు అంతవరకు తీయను, కింద మొత్తం తీయందా.
ఏం కాదు, పర్లేదు. ఎమర్జెన్సీ ఎట్లున్నా వెళ్ళిపోవాలి కదా,
కరెక్ట్, నేను ఒడిశాలో ఉండాలి యాక్చువల్లీ.
ఏం కాదు రా,
మీకు ఆ ప్రాబ్లం ఉంది.
అట్లా కాదు, నేను నేనే ఏదో ఒకటి చెప్పి ఉన్నా.
ఒక సంచి ఇస్తారా స్వామి?
ఉంది సంచి తమ్ముడు, అది తీసుకురా.
సంచి ఆడ ఉండేదా? పట్టుకుంటా ఆటో ఉంది.
నువ్వు అన్నా ఉన్నావు ఇట్రా ఇట్రా సార్, ఇద్దరు
అది ఇవ్వండి.
ఇది పట్టుకో, సంచి తీసుకొస్తాడు.
రాని, నువ్వు కూడా అట్లా కనిపిస్తుంది.
ఈ సెల్ పట్టుకో, సంచి తీసుకొస్తా.
సంచి తీసుకెళ్తా.
కొంచెం ముందు వస్తే ట్రీట్మెంట్ ఇస్తుంటే కదరా మంచిగా.
పట్టుకో.
ఆల్రెడీ ఆమె చేసింది. ఇప్పుడు అందరు వస్తారు.